ఒకవైపు మూసినాది పరివాహక ప్రాంతాలు ఏవైతున్నాయో వాటిని ముట్టుకోము, వాటిని కూల్చమంటూనే దానికి సంబంధించిన ఏదైతే పరివాహక ప్రాంతాలకు ఆనుకొని ఉన్నటువంటి ఇండ్లను అయితే ఖాళీ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనం చాదర్ఘాట్లో చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా ఇండ్లకు ఏదైతే మార్కింగ్ వేసి మార్కింగ్కు వేసిన ఇండ్లకు మొత్తం తాళాలు వేసుకొని వెళ్ళిపోవాలని, ఇల్లు ఖాళీ చేయాలని అయితే హుకుం జారీ చేస్తున్నట్టయితే ఇక్కడ ఇది కాలనీవాసులు అయితే ఆరోపిస్తున్నారు. మరోపక్క చూసుకుంటే అసలు హైడ్రా అనేది అసలు దీనికి సంబంధం లేదు, మూసీ నదికి ఎలాంటి సంబంధం లేదు, మేము ఎలాంటి హెచ్చరికలు ఇవ్వలేదు, ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, దానికి అసలు మాకు సంబంధం లేదని అయితే హైడ్రాకి సంబంధించిన కమిషనర్ రంగనాథ్ అయితే చెప్పారు. వాస్తవంగా ఏందనేది ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. చెప్పండి, మీకు ఏం చెప్పారు? మీకు ఇల్లు ఖాళీ చేయమని ఇట్లా ఎవరని చెప్పారా?
అవును చెప్పినారు, కలెక్టర్ చెప్పినారు. ఒకటి నోటీస్ ఇచ్చినారు, రాసిపోయినారు. RBX మీరు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాం అంతే చెప్పినారు మాకు.
okay.
మళ్ళా కొత్త న్యూస్ మేము వినలేదు. 3 డేస్ నుంచి వస్తున్నారు, చెప్పిపోతున్నారు ఖాళీ చేయండి ఖాళీ చేయండి.
ఓకే.
ఇవాళ మార్నింగ్ వచ్చి మార్నింగ్ 6కి వస్తా చెప్పినారు, ఇప్పుడు వచ్చినారు ఒక 1 అవర్ ముందు.
1 అవర్ ముందు ఎవరు వచ్చారు? 1 అవర్ ముందు వచ్చి ఎవరు కాల్ చేయమని చెప్పారు మీకు?
కలెక్టర్ అది ఎంఐఎం ఎంపీ ఎవరు ఉన్నారు, ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి పోయినారు.
కాల్ చేయమని చెప్తున్నారా?
అవును
అంటే ఇక్కడ మీరు అన్ని రిసిప్ట్స్ అన్నీ ఉన్నాయా మీ దగ్గర? అంటే ఇల్లుకు సంబంధించిన పత్రాలు కానీ ఆ డాక్యుమెంటేషన్ అన్నీ ఉన్నాయా?
అవును ఉన్నాయి ఉన్నాయి, మొత్తం ఉన్నాయి, చూపించాను, వాళ్ళు కూడా చూపించాను, ఆ బస్తీ మొత్తం చూపించింది. కానీ తీయాలి చెప్తున్నారు వాళ్ళు. ఎట్లా అయినా
అంటే కరెంట్ బిల్ అవన్నీ రెగ్యులర్గా మీరు కడుతున్నారా?
రెగ్యులర్ కట్టుతున్నాం, ఉంది, అప్పుడే కట్టినాం కదా సార్, 20 years అయింది.
ఇంటి పర్మిషన్ ఉన్నదా మీకు? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు మీరు?
20 years మేము చిన్న అప్పుడు వచ్చి ఉంటున్నాం, పెళ్ళి కూడా కాలేదు అప్పుడు వరకు.
20 years నుంచి ఉంటున్నారు.
మా పిల్లలు పెద్ద అయినారు ఇప్పుడు. ఎక్కడ పోవాలి?
అంటే ఇంతకుముందు మరి సరే ఓకే, మా ఏదైతే ఇది ఉన్నదో మూసినది ఎప్పుడన్నా నీళ్ళు వరదలు వచ్చినాయి ఇళ్ళకి?
వచ్చినాయి సార్, గల్లీకి వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, లోపల వచ్చినాయి, ఇక్కడ గేట్ లోపల వరకు వచ్చినాయి.
ఎన్ని సంవత్సరాల కింద వచ్చింది?
2 years వచ్చినాయి, రాలేదు
2 years back వచ్చింది. మళ్ళీ ఎప్పుడన్నా ఈ మధ్యలో వచ్చినాయి? ఓకే, ఇప్పుడు మిమ్మల్ని ఇల్లు అన్నారు కదా అధికారులు, ఇక్కడ నుంచి ఖాళీ చేయమన్నారు. మరి వేరే ప్లేస్లలో ఎక్కడైనా ఇల్లు మిమ్మల్ని తీసుకుపోయి చూపెట్టి మీరు ఇంట్లో ఉండాలని దానికి సంబంధించిన పత్రాలు ఏమన్నా మీకు ఇచ్చిర్రా?
ఇప్పుడు. ఏ లేదు, ఇస్తారని చెప్పినారు, హాఫ్ అన్ అవర్లో వచ్చి ఇస్తారని చెప్తున్నారు. అది మా ఫాదర్తోని ఫోటో మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం తీసుకున్నారు, సైన్ కూడా ఫాదర్ కూడా పెట్టినారు. అయిపోయింది పట్టాది డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు చెప్తారు. మేము 3 ఫ్యామిలీ ఉన్నాం, టోటల్ 3 బ్రదర్స్ ఉన్నాం, 16 మెంబర్స్ ఉన్నాం. ఒక డబుల్ బెడ్రూమ్లో ఏం సరిపోతుంది?
అంటే డబుల్ బెడ్రూమ్లో ఎంతమంది ఉన్నారు?
16 16 మెంబర్స్
16 మెంబర్స్ సరిపోతుంది ఒక డబుల్ బెడ్రూమ్ ఇంట్లో.
ఎంత ఉన్నారు అందరు, 3 ఫ్యామిలీస్, ఎంత మొత్తం ఫ్యామిలీ ఇది. ఇది ఇది
మరి వాళ్ళు ఎట్లా అంటే ఆ పత్రాలు ఇవ్వకుండా మీరు ఎట్లా కాల్ చేస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు మరి?
అది కోసం చెప్తే ఏం చెప్పొద్దు, ఇది కూడా ఏం పొలు కొడతాం, ఖతం, బయట వేస్తాం, లాక్ వేస్తాం చెప్తున్నారు వాళ్ళు.
అంటే మిమ్మల్ని బెదిరిస్తున్నారా?
మేము భయపడి మేము కూడా పోతున్నాం అంతే.
కేవలం భయపడి వెళ్తున్నారు తప్ప మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదరణ లేదు.
లేవు లేవు, అది డబుల్ బెడ్రూమ్ ఒకటే ఉంది, అది కూడా 16 మెంబర్స్కి ఒకటే.
అంటే రేవంత్ రెడ్డి గెలిస్తే ప్రజల ప్రభుత్వం వస్తున్నారు, ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అన్నాడు కదా, మరి నిజంగా ప్రజాపాలన ఉన్నది తెలంగాణలో?
ప్రజలది ఖరాబ్ టైం స్టార్ట్ అయింది.
మంచి టైం అయితే లేదు, ఖరాబ్ టైం స్టార్ట్ అయింది. అది కాంగ్రెస్ వస్తే మెయిన్ అది. రాహుల్ గాంధీ ఏమైనా చెప్పిండు కదా, గరీబోं को आगे बढ़ाएंगे, गरीबों को घर देंगे, सब हैसो घर भी ले ले रहे, ఇంటి ఉంది అది కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు మొత్తం ఉల్టా అవుతుంది.
మరి ముఖ్యమంత్రిని కలిసి మీ బాధలు చెప్పే ప్రయత్నం చేసిర్రు ఏమన్నా?
అలాగైంది. ఇక్కడ టైం ఉంది సార్. వాళ్ళు
అంటే గేట్లే ఉండే కంచెలు ఉండే డైరెక్ట్గా వచ్చి కలవచ్చు అన్నాడు కదా ముఖ్యమంత్రిని.
అక్కడ పోతే మస్తు బిజీ ఉన్నారు వాళ్ళు, మస్తు మంది ఉన్నారు అక్కడ. గొడవ గొడవ ఉంది. మేమేం చెప్పాలి పోయి, బాబు మేము గల్లీలో ఎవరు పెద్దనో వాళ్ళకి చెప్తాను, మీరు పోండి చెప్తున్నారు అంతే.
అంటే మీ గలీ పెద్దని అడిగిరా మరి? అడిగితే ఏమన్నాడు?
ఖాళీ చేయాలి చెప్పిండు. ఇప్పుడు ఎంఐఎం కదా పెద్ద, వాళ్ళకి ఆడితే వాళ్ళు చెప్పే ఖాళీ చేయాలి పోవాలి, లేకుంటే అది కూడా దొరకవు, ఎట్లనే ఖాళీ చేయాలి.
మరి ఇంతకుముందు 10 ఏళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, ఆ టైంలో ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిరా?
లే ఏం ఇబ్బంది పెట్టలేదు, ఇబ్బంది ఏం పెట్టలేదు, ఏం పెట్టలేదు.
ఏం పెట్టలే.
10,000 ఇచ్చినారు. ఇంకా కష్టం, వరదలు వస్తే 10,000 10,000 బస్తీలో అందరికీ.
వరద వచ్చినప్పుడు.
ఈ లంబర్ కూడా చూడు, ఈ లంబర్ ఇదే లంబర్స్ మీకు ఈ లంబర్ ఏ మొత్తం డోర్కి కనిపిస్తాయి. ఇది సీరియల్ లంబర్ ఇచ్చినారు అప్పుడు.
ఓకే, మరి ఇన్ని రోజుల నుంచి కాలనీలో ఉండి కాలనీ అంతా సాధక బాధకాలు చూసుకుంటా ఒకరినొకరు కలిసిమెలిసి ఉంటుండే కదా, ఇప్పుడు వెళ్తున్నారు, ఎవరు ఎక్కడికి వెళ్తారో కూడా తెలియదు.
మొత్తం ఇప్పుడు ఏం గొడవలు కాలేదు, మొత్తం అందరు కలిసి ఉండే ఇక్కడ, హిందూ ముస్లిం మొత్తం కలిసి ఉండరు, ఏం ప్రాబ్లం ఏం లేవుండే ఇక్కడ. ఇప్పుడు పాలిటిక్స్లో మనం చిన్న మనుషులు ఏం చెప్పలేము. మనం చిన్న మనిషి డైలీ పని చేస్తే 800, 600, 700 వస్తాయి, ఎంత వస్తాయి చేసుకుంటాం. వాళ్ళు పెద్ద మనుషులు మా మాట ఎందుకు వింటారు వాళ్ళు?
అంటే ఇప్పుడు మీరు కాల్ చేసి వెళ్తున్నారు కదా, ఎక్కడికి వెళ్తారు మరి, ఏడు ఉంటారు, ఏంది అసలు?
ఓటేస్తాం. ఇప్పుడు మనకి చెత్త ఉండాలి, అది ఇల్లు ఉండాలి, రెంట్కి తీసుకోవాలి, అదే ఆప్షన్ ఉంది.
అంటే ఇప్పటికిప్పుడు కిరాయి కూడా ఎవరు ఇయ్యరు కదా, ఇచ్చే పరిస్థితులు ఉండవు కదా.
డబ్బులు ఇవ్వాలి, 2 months 3 months అది అడ్వాన్స్ కావాలి చెప్తున్నారు. ఒక సింగిల్ బెడ్రూమ్ తీసుకోవాలి అంటే 8,000 కావాలి వాళ్ళకి. ఇప్పుడు ఆ జమానా పోయింది, 1500 2000 పోయింది జమానా. 800 వేలు కావాలి, 8,000 కావాలి. మార్నింగ్ చూసి వచ్చిన 7,000 కట్టి వచ్చిన. 16 మెంబర్స్కి కావు కదా, పిల్లలు చదువుతారు, ఇక్కడనే స్కూల్ ఉంది, అక్కడ పో అక్కడ పో అంటే ఎట్లా పోవాలి మనం? లాక్డౌన్తో 2 years మొత్తం ఖరాబ్ అయింది చదువు, పిల్లలకి చదువు లాక్డౌన్తో మొత్తం ఖరాబ్ అయింది. ఇప్పుడు మళ్ళీ అదే అవుతుంది ప్రాబ్లం.
ఏం పని చేస్తారు మీరు? రోజుకి ఎంత సంపాదిస్తారు?
800 మంత్లీలా 20 days పని ఉంటుంది, 10 days ఉండవు.
800. ఏం పని చేస్తారు?
కుకింగ్ పని, సీజన్ పని ఉంటుంది. సీజన్కి ఏమైనా ముహూర్తాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, అదే ఉంటాయి. ముహూర్తాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, పనిలో ఉంటాయి. మేము కూడా ఇంట్లో కూర్చుంటాం అంతే.
మరి ఇట్లాంటి ఇల్లు కట్టుకోవాలంటే మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పట్టే అవకాశాలు ఉంటాయి మీరు?
లేదు, ఇప్పుడు అవకాశం లేదు, ఇప్పుడు అవకాశం లేదు. మనం తీసుకోవాలంటే కరోళ్ళు లేదు మా దగ్గర, 1 CR 2 CR లేదు మా దగ్గర. లక్షలు చూస్తే కూడా అది పెద్ద మాట, 1 లక్ష 2 లక్షలు చూస్తే కూడా పెద్ద మాట.
అంటే ఇక కట్టే అవకాశాలు ఉండే ఇల్లు ఇక జీవితంలో.
లేవు, అసలు లేవు.
ఇది అవకాశం ఇది ఉండే, దీనికే మనం ఇంకా 5 ఇయర్స్ తర్వాత డబ్బులు కొంచెం చేసి డబ్బులు జమ చేసి ఏమైనా ఫ్లోర్ వేద్దాం అనుకున్నాం. కానీ ఫ్యామిలీ పెద్ద అవుతుంది, పిల్లలు పెద్ద అవుతున్నారు, అందరూ అనుకుంటారు ఇల్లు పెద్ద కావాలి అని. కానీ ఆ ప్లాన్ మొత్తం బేకార్ అయింది.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ పక్కనే ఉన్నటువంటి ఇంటిని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఏదైతే హైడ్రా అధికారులు కావచ్చు, లేకపోతే రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇక్కడ చూసుకుంటే రెడ్ మార్క్ వేసారు. ఎందుకంటే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాలి, మీరు మొత్తం ఇల్లు ఖాళీ చేసుకొని తాళం వేసుకొని వెళ్తే ఇల్లు కూలగొట్టే పరిస్థితులు ఉంటాయి కాబట్టి మీరు వెంటనే ఖాళీ చేయాలన్నారు. కాకపోతే వాళ్ళకి సంబంధించి ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇస్తాం ఏందనేది ఇప్పటి వరకు ఒక వీళ్ళతోటి ఒక ఏం చెప్పిన సందర్భం కూడా లేదు. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, కానీ వీళ్ళు ఒకే ఫ్యామిలీలో మినిమం ఒక 16 మంది కుటుంబంలో 16 మంది ఉంటారు. ఆ 16 మందికి డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఏం సరిపోదు అని అయితే వీళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే మొత్తం మీద ఈ కాలనీకి సంబంధించి 30 నుంచి 40 ఏళ్ళు మొత్తం కూలగొట్టే పరిస్థితులు అయితే ఉన్నట్టు వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే అదైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే ఏ ఇల్లులు కూలగొట్టలేదని ఒకవైపు అంటుంటే, కలెక్టర్ మాత్రం ఈరోజు ఉదయం మళ్ళా ఈరోజు గంట క్రితమే వచ్చి వీళ్ళకు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే వీళ్ళు కాంగ్రెస్ సంబంధించిన నాయకులను కలిస్తే వాళ్ళు ఖాళీ చేయాల్సిందే తప్పదు అన్నట్టు వాళ్ళు బెదిరిస్తున్నట్టు అయితే ఈ కాలనీవాసులు అయితే తీవ్రంగా ఆవేదనతో పాటు ఆక్రోశాన్ని చూపుతున్నట్టు కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ప్రస్తుతం మనంతో పాటు హైదరాబాద్ ఆర్డీఓ గారు ఉన్నారు, వారితో మాట్లాడడం. సార్ చెప్పండి, యాక్చువల్గా ఇప్పుడు హైడ్రా తోటి ఇల్లు కాల్ చేపిస్తున్నారా లేకపోతే మూసీకి సంబంధించి ప్రక్షాళనలో భాగంగా కాల్ చేపిస్తున్నారా?
ఎవరైతే రివర్ బెడ్లో కన్స్ట్రక్షన్ ఉన్నాయో వాళ్ళకి మాత్రం రెవెన్యూ వాళ్ళు మాత్రం జిహెచ్ఎంసీ అండ్ మన హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా ఖాళీ చేస్తున్నాం తప్ప హైడ్రాకి అయితే ఇప్పటికి ఇన్వాల్వ్ చేయలేదు, ఇప్పటికైతే లేరు వాళ్ళు ఇందులో.
సార్ అంటే వాళ్ళు ఎలాంటి పునరావాసం ఇవ్వకుండా మమ్మల్ని కాల్ చేపిస్తున్నారని వాళ్ళు అంటున్నారు. వాస్తవంగా మరి పునరావాసం ఇప్పించారా లేకుంటే అంటే ఏదన్నా హెచ్చరికలు జారీ చేసి పంపించడం లాంటివి జరుగుతుందా?
ప్రజెంట్ వాళ్ళకి మనము రివర్ బెడ్లో ఐడెంటిఫై చేసాం, వాళ్ళ ఇంటికి వాళ్ళు చెప్తున్నాం మీరు రెడీగా ఉంటే మేము 2 BHK ఇస్తామని చెప్పి ఆ బేస్ మీద వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి తరలిస్తాం. ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళు ఫస్ట్ ఫేజ్ తీసుకున్నాం. ముందుకు రాని గురించి ఇప్పుడైతే మేము ముట్టుకోవట్లేదు వాళ్ళని. పునరావాసం అనేది లోకల్నే ఇస్తున్నాం కాబట్టి అది అవసరం పడకపోవచ్చు. నియరెస్ట్ లొకేషన్ నియరెస్ట్ కాన్స్టిట్యున్సీలోనే ఇస్తున్నాం కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పటికి లేదు.
అంటే వాళ్ళు
అయినప్పటికీ ప్రభుత్వము మహిళా సంఘాల ద్వారా సమ్ ఏదో డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది, దాని ప్లానింగ్లో ఉన్నారు గవర్నమెంట్.
అంటే సార్ ఇప్పటి వరకు అయితే వాళ్ళకి పునరావాసం సంబంధించి ఏది కూడా డాక్యుమెంటేషన్ ఏం చేయలేదు, మాకు ఇక్కడ కూడా చూపెట్టలేదు, కాల్ చేయమంటున్నారు తప్ప ఇట్లాంటి ఆధారం లేదంటున్నారు.
వాళ్ళకి 2 BHK certificate ఇస్తున్నాం, ఖాళీ చేస్తున్నాం. పునరావాసం సంబంధించి డేటా తీసుకోవడానికి సపరేట్ టీమ్స్ ఉన్నాయి, అవి వాళ్ళు డిపార్ట్మెంట్ ద్వారా వచ్చి వాళ్ళ దగ్గర డేటా తీసుకుంటారు.
అంటే సార్ వర్షాకాలం మొత్తం అయిపోయినాక ఇప్పుడు వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాల్ చేయమంటున్నారు కదా, అంటే మమ్మల్ని ఉన్న పలంగా ఇప్పుడే కాల్ చేయమంటే ఎట్లా కాల్ చేస్తామని వాళ్ళైతే ఆరోపిస్తున్నారు.
మూసీ రివర్ డెవలప్మెంట్లో ప్రాజెక్టులో భాగంగానే ఖాళీ చేయమంటే వర్షాకాలం కానీ దానికి సంబంధం లేదు. వాళ్ళకు ఎక్కడైతే మూసీ రిక్వైర్మెంట్ ప్రాజెక్టులో ఉందో డెవలప్మెంట్, మూసీ నది గర్భంలో ఉన్న వాళ్ళు మాత్రం ఖాళీ చేయమంటున్నాం. డెవలప్మెంట్కు దానికి సంబంధం లేకుండా వాళ్ళకి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం మనం.
అంటే మ్యాప్ పరంగా నక్ష పరంగా కాకుండా పక్కకి వెళ్తున్నది మొత్తం, ఏదైతే ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, పక్క నుంచి వెళ్తున్నదని కొంతమంది అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్గా అయితే బఫర్ జోన్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదు, ఎఫ్టీఎల్ వరకు ఇప్పుడు ఫిక్స్ చేసాం. దాన్ని మ్యాప్ ప్రకారమే చేసాము. ఎక్కడైతే డీవియేషన్ లేదు, ఇవన్నీ ఎవరు కూడా మనకు రిటర్న్గా అయితే ఇప్పటివరకు సబ్మిట్ చేయలేదు డీవియేషన్ ఉందని. మనకైతే ఎక్కడ కంప్లైంట్ ఏం లేదు.
అంటే ఎన్ని ఇండ్లు వరకు కూల్చడాలు జరగవచ్చు అంటారు?
కూల్చడం అనేది ఇప్పుడు లేదండి, ఐడెంటిఫికేషన్ ఉంది. ఇప్పటివరకు 840 ఓనర్స్ని ఐడెంటిఫై చేసాము యాజ్ ఆఫ్ నో. దాంట్లో విల్లింగ్ ఎవరుంటే వాళ్ళకి మనం షిఫ్ట్ చేస్తున్నాం.
సార్, చాలా వరకు అయితే నగరవాసులు అయితే భయాందోళనకు గురవుతున్నారు మూసి సంబంధించి, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎవరు కూడా భయాందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఒప్పించే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఎవరైతే విల్లింగ్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ కింద షిఫ్ట్ చేస్తున్నాం. మిగతా వాళ్ళకు కూడా వాళ్ళతో డిస్కస్ చేసి ఎప్పటికైనా ఇవి ఇబ్బందే, నదీ గర్భంలో ఉండడము, పక్కనే స్మెల్ వస్తుంటుంది, వాటర్ ఎప్పుడైనా వర్షం హెవీగా ఉంటే, హెవీ ఫ్లో ఉంటే ఇంట్లో కూడా వాటర్ వస్తాయి కాబట్టి ఎప్పటికైనా ఇబ్బంది. వాళ్ళు ఒప్పించే ప్రయత్నం చేస్తాం, ఒప్పించి షిఫ్ట్ చేస్తాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
రైట్, మొత్తానికైతే మనం ఇక్కడ ఇది ప్రజల ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసుల వాదన విన్నాం, అటువైపుగా ఆర్డీఓ వాదన విన్నాం. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మమ్మల్ని తక్షణమే కాల్ చేయమని వెళ్ళిపోమంటున్నారు. మొత్తం సామాన్లు తీసుకొని మేము వెళ్తున్నాం, మాకు ఎట్లాంటి ఆధారణ కానీ ఎట్లాంటి మాకు ఇంకొక దగ్గర కూడా ఇల్లులు చూపెట్టిన పరిస్థితి అయితే లేదని ఏదైతే కాలనీ వాసులు ఏదైతే బాధితులు హైదరాబాద్ బాధితులు చెప్తుంటే, మరోవైపు ఇల్లు ఇచ్చినాకనే మేము పంపిస్తున్నాం, ఇప్పుడే కాల్ చేయమని మేము చెప్పట్లేదని అయితే మరోవైపు ఆర్డీఓని అయితే చెప్తున్నారు. వాస్తవం ఇక్కడ చూసుకుంటేనైతే ప్రతి ఒక్క ఇంటికి చూడొచ్చు, మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, ఆర్బీఎక్స్ అని ప్రతి ఇంటికి ఏదైతే మూసీ నదికి సంబంధించి ముంపు సంబంధించి ఏవైతే ఇండ్లు ఉన్నాయో వాటికి ప్రతి ఒక్క ఇంటికి ఏదైతే ఎఫ్టీఎల్స్లో ఉన్నాయో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఆర్బీఎక్స్ అనేది కూడా కంప్లీట్గా రెడ్ స్టాంప్ తోటి వేసి ఇప్పుడు ఉన్న పలంగా వెళ్ళి ఎట్లే వెళ్ళి ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి అనే పిల్లలు పెద్ద పెద్ద సంఖ్యలో కుటుంబ సభ్యులు ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ చాలామంది ఉన్నారు. ఒక ఇంట్లో 3-4 ఫ్యామిలీలు కూడా ఉన్న పరిస్థితి. వాస్తవంగా వీళ్ళకు పునరావాసం కల్పిస్తే కనుక మాకు డబుల్ బెడ్రూమ్లు అయితే సరిపోవని అయితే వాళ్ళు తీవ్రంగా వాదిస్తున్న సిచ్యువేషన్స్ మనం అయితే చూసినాం. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ వీళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు, వీళ్ళని నచ్చి మాట్లాడిన దాఖలాలు లేవన్నట్టయితే ఇక్కడ మనకు పూర్తిగా అర్థమవుతుంది.